ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి జూలై 4వ తారీఖు దాకా. ప్రతిరోజు ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, సకల శుభాలు పొందండి. ఇంకా నవగ్రహ నక్షత్ర పరిహారాలు ఏవైతే ఉన్నాయో నెలకు 2 సార్లు జరుగుతున్న సామూహిక హోమాలు అవన్నీ కూడా ఈ జూలై 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలను చెప్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 10 ఆఫ్ పెంటికల్స్ ఇంకా చేసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకా చేసుకుందాం. 8 ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఎవరిని ఎక్కడ వదిలేయాలి, ఎవరిని ఎక్కడ పట్టుకోవాలి, ఏది ఎలా ఉండాలి అనేది ఆలోచించుకుంటే జీవితం స్వర్గతుల్యంగా ఉంటుంది ఎవరికైనా కానీ. ఈ సమయంలో మీరు అవన్నీ పాటిస్తారు, మీ ధర్మాన్ని మీరు పాటిస్తారు, ఎవరిని పట్టించుకోరు. అనేక మంది లైఫ్లో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. Men may come, men may go, company runs for ever. ట్రైన్లో వెళ్తున్నామంటే మన ట్రైన్లో మన కబుర్లు చెప్తే మన పక్క స్టేషన్ అయితే మన కూడా రారుగా వాళ్ళ స్టేషన్ వాళ్ళు దిగిపోతారు. మన కోసం ఎవరు ప్రయాణం చేయరు. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అని ఎవరైనా కానీ ఎవరి స్టేషన్ వాళ్ళు దిగిపోతారు. లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఎవరు వస్తారు, ఎవరు వెళ్ళిపోతారు, ఎప్పుడు వెళ్ళిపోతారు, వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉంటారు. కుటుంబ సభ్యులందరితో కలిసి కాలం గడుపుతారు, ప్రశాంతంగా జీవితం గడుస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. కొంత మనసులో ఆ వెలితి ఉంటుంది, మిస్ అవుతున్నాము మిస్ అవుతున్నాము అని, బట్ అది బయటకు కనబడకుండా మేనేజ్ చేసుకెళ్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of cups, present 3 of cups, future 6 of wands. బాగుంది. మీ పాస్ట్లో కూడా ప్రజెంట్లో కూడా ప్రశాంతంగా కాలం గడిచిన స్థితి, ఎటువంటి సమస్యలు ఏమీ లేవు. మీ పని మీరు చేసుకుంటూ ఎవరిని పట్టించుకుంటూ కాలం గడిపిన స్థితి. ప్రజెంట్లో గెట్ టుగెదర్లు ఉంటాయి, కోరుకున్న వాళ్ళతో మీరు కలుస్తారు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇవన్నీ ఉంటాయి. చాలా చాలా పీస్ఫుల్గా జాయ్ఫుల్గా లైఫ్ ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు సమస్య లేకుండా కాలం గడుపుతారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో 6 ఆఫ్ వ్యాండ్స్, కొంత మేనేజ్ చేసుకు వెళ్తూ ఉండాలి. మన పరిస్థితి ఎలా ఉన్నప్పుడు కూడా మహాన్ని మాస్క్ వేసి కాలం గడపాలి. మన దగ్గర డబ్బున్నా లేకపోయినా మన రేంజ్ పడిపోకుండా మెయింటైన్ చేసుకెళ్తూ ఉండాలి. ఆ రకంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు, పర్వాలేదు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మూన్, సామాజికంగా King of wands. కుటుంబపరంగా కొన్ని విషయాలు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొన్ని వ్యతిరేకతలు ఉంటాయి, కొన్ని విషయాల్లో రిలేషన్స్ ఇవన్నీ కొన్ని దెబ్బతింటూ ఉంటాయి. మౌనంగా ఉండాలి, సహాయంగా చూడడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏదీ ఉండదు. సామాజికంగా వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే ఈ బ్లాక్ మ్యాజిక్, అభిచార ప్రక్రియ ఇలాంటివి చేయడం, దిష్టి కొట్టడం, మీకు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇల్లు అంత దిష్టి తీసుకోండి. సర్వేశ్వరుణ్ణి ఆరాధన చేయండి. సర్వేశ్వరుని ఆరాధన చేయడం శత్రు బాధలు తొలగిపోతాయి, ఆరోగ్యం కలుగుతుంది. పరిహారాలు వేరు, జనరల్గా మీరు చేసుకోవాల్సిన విధానం ఖచ్చితంగా చేసుకోండి. ఇంటికి దిష్టి తీయించుకోండి, మీకు కూడా దిష్టి తీయించుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, చాలా సహనంతో ఉండాలి. పరిస్థితులు కంట్రోల్ చేసిన ప్రయత్నం చేయాలి. లేకపోతే కొంత ఉద్యోగంలో ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. నోటి దాకా అవకాశం వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా 8వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా ఫోర్స్ అప్లై చేయాలి మీ పరిస్థితులు వ్యతిరేకత తగ్గించుకోవడం కోసం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది, మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, బ్రహ్మాండంగా ఉంటుంది. ఒంటరిగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, అంటే రియల్ ఎస్టేట్ కానీ, ఈ ఇప్పుడు జాతకాలు జ్యోతిష్యం చెప్పడం లాంటి ఇలాంటివి ఏవైతే ఉంటాయో, ఒంటరిగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. షేర్ మార్కెట్, షేర్ కన్సల్టెంట్లు, రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఇండివిజువల్ చేసే బిజినెస్లు ఏవైతే ఉంటాయో చాలా బాగుంటాయి. ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, పర్వాలేదు, మీకు డబ్బుకి ఇబ్బంది ఏమి ఉండదు. కామ్గా ఉంటారు, హడావిడి ఏం చేయకుండా కామ్గా ప్రశాంతంగా కాలం గడుపుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని చేయించుకోండి. దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే అవి తిరగబట్టే అవకాశం ఉంటుంది. ఈ షుగర్ లాంటి దానివల్ల ఇబ్బంది పడడం కానీ, కొంతమంది క్యాన్సర్ లాంటిది ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ అది రిపీట్ అవ్వడం లాంటివి ఇలాంటివి ఏమైనా మీ మాస్టర్ హెల్త్ చెక్లు లేదా హార్ట్ స్టంట్ ఏదైనా పడింది ఇలాంటివన్నీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. అవసరమైతే, లేకపోతే అందరికీ కాదు, ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మాత్రమే. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Wheel of fortune, జీవితంలో అనేక ఎదురు దెబ్బలు, అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఏదీ కాకుండా ప్రశాంతంగా మీ తెలివి, మీ విద్య, విజ్ఞానం పరిమళించి గుర్తింపు, గౌరవం పొంది సమాజంలో మంచి స్థితికి వెళ్తారు మీరు. చాలా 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 మంచి కాలం రాబోతోంది. ఈ 15 రోజులు కూడా బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. మీరు డెవలప్ అవ్వడానికి అవకాశం అయితే కూడా వదులుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Seven of cups. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? లవర్స్. మగవారికి సంబంధించి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, ఊహించిన ప్రశ్నలు మొదటి వారం అంతా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరం ఎవరి విషయాలు తలదూర్చొద్దు, ఎవరి విషయాలు మాట్లాడద్దు, ఎవరికి సలహాలు ఇవ్వద్దు. తప్పించి తిరగడం ధన్యుడు సుమతి. అలా తప్పించుకోవడం తప్ప దేని మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టద్దు, ఏది పట్టించుకోవద్దు. అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయం కూడా జాగ్రత్తగా ఉండండి. మోకాలు చీలమండలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, చాలా బాగుంటుంది. ప్రశాంతంగా లైఫ్ గడుపుతారు, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా పెళ్లి కాని చిన్నపిల్లలు ఎవరైనా వాళ్ళు చాలా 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 బాగుంటుంది. ప్రొఫెషనల్ కానీ పర్సనల్ లైఫ్ అన్నీ బాగుంటాయి. వైవాహిక జీవితంలో అనవసరం పొరపచ్చాలు మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకునే అవకాశం ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి గురించి మీరు భార్యాభర్తలు గొడవ పడకుండా చూసుకోండి. సంతానపరంగా ఎలాంటి ఊహలు ఏం పెట్టుకోవద్దు. వీళ్ళ చేత ఎలా చేయించాలి, అలా చేయించాలి, ఎలా చేస్తారు, అలా చేస్తారు ఏం ఊహించుకోవద్దు. మొదటి వారం ఉంది. రెండో వారంలో కొంత సంతానం ద్వారా, సంతానం రీత్యా సంతానం ద్వారా కొంత అనుకూలత ఉంటుంది. మొదటి వారం మాత్రం సంతానంతో సహకారం తక్కువగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు అనవసరంగా టెంప్టేషన్ దేనికి గురవ్వద్దు, ఎవరు మాయలను మోసలను పడద్దు, ఎవరు ఉచ్చులో పడద్దు, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. మొదటి వారం అంతా కూడా కనబడుతోంది. ఈ పెళ్లి సంబంధాలు చూస్తుంటే ఫేక్ ఇన్ఫర్మేషన్తో పెళ్లి సంబంధాలు రావడం. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఒక ఇల్లు ఉంది, 10 కోట్ల రూపాయలు ఇల్లు ఉంది అని చెప్పి పెళ్లి సంబంధం చూశారు. అండ్ లోన్ ఉందా, క్యాష్ పెట్టి కొనుక్కున్నారా, ఓ 2 కోట్లు లోన్ ఉందనుకున్నారు, 2 కోట్లు లోన్ తీరిన తర్వాత కదా వెళ్ళి ఇల్లు అయ్యేది, అప్పటిదాకా ఇంటి మీద అప్పు ఉన్నట్టే కదా. అందువల్ల ఇలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్తో జాబ్స్ కన్సల్టెంట్గా చేస్తూ ఉంటారు కాంట్రాక్టర్ దగ్గర. ఆన్ రోల్లో జాబ్ పర్మనెంట్ జాబ్ అని చెప్తారు, అవునో కాదో మనకు తెలియదు. సరిగ్గా ఎంక్వైరీ చేసుకుని చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం, పెళ్లి సంబంధాల విషయాల వాటిలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. పర్సనల్గా ముగ్గురికి బాగుంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళు మనసు తెరిచి మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి. మీరు చేయదలుచుకుంది, మీరు చెప్పదలుచుకుంది, మీరు అడగదలుచుకుంది అడగాలి, మాట్లాడాలి. లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. ఓపెన్గా ఉండండి, ఓపెన్గా డిస్కస్ చేయండి. హస్త నక్షత్రం వాళ్ళకి న్యూ లైఫ్, న్యూ బిగినింగ్ ఉంటుంది. లైఫ్లో కొత్త మార్పులు, కొత్త చేపులు అనేకం జరుగుతూ ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, మంచి గుర్తింపు గౌరవాలు వస్తాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, అనుకున్నది చెప్పగలుగుతారు, అనుకున్నది చేయగలుగుతారు. పర్సనల్ లైఫ్ ముగ్గురికి బాగానే ఉంది. అయితే ఉత్తర నక్షత్రం వాళ్ళు మాత్రం మీరు ఎంత చెప్పాలనుకుంటే ఓపెన్గా మాట్లాడండి, ఓపెన్ డిస్కషన్ చేయండి, సహాయం అడగండి, సహాయం తీసుకోండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? Page of cups. Subrahmanya ఆరాధన చేసుకోండి, ఓం సాం శరవణ భవాయ నమః జపం చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్. దుర్గాదేవి ఆరాధన చేయండి, వనదుర్గ అమ్మవారి ఆరాధన చేయండి, బాగుంటుంది. లేదా ఆదివారం నాడు ఈ ఆషాఢ మాసంలో బోనాలు వేస్తారు అమ్మవారు గ్రామ దేవతలకి, ఎక్కడైనా దర్శనం చేసుకోండి, వనదుర్గ అమ్మవారిని ఆరాధన చేయండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. ఇంకొక కార్డు తీసుకుందాం.
Two of Pentacles. సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. ఈ హోమాల్ని సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.